మలినాత్ములలాగా తయారయ్యారని మిమ్మల్ని అడుగుతున్నాం. పండుటాకుల మీద కూటమి ఎందుకు విషం చెమ్ముతుంది అని అడుగుతున్నాం. పండుటాకుల మీద పచ్చటి విషాన్ని మీ పచ్చ మీడియా ఎందుకు వెదజల్లి వారి ప్రాణాలను ఇబ్బందులకు గురి చేస్తుందని అడిగాం. దాంతోపాటు మరొకటి, బ్యాంకు ఖాతాల్లో వేస్తున్నారు, బ్యాంకు ఖాతాలో వేస్తున్నారు అనేది మరొకటి. ఇదిగో ఈ నిమ్మగడ్డ చౌదరి ఏమన్నాడో ఒకసారి వినండి.
ఈ వరకే ఈ వరకే బ్యాంక్ అకౌంట్స్ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్స్ డబ్బు ఏదైతే ఉంటుందో నేరుగా వారి ఖాతాలకి జమ చేయండి. బ్యాంక్ అకౌంట్స్ లేని పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వార్డ్ అండ్ విలేజ్ సెక్రటేరియట్ కి వెళ్ళి అక్కడ వారి పెన్షన్స్ డబ్బు కనుక తీసుకుంటే అవకాశం మీరు కనుక కనిపిస్తే కల్పించాలి. కల్పించినట్లయితే వాలంటీర్స్ ప్రమేయం పూర్తిగా పోతుంది అని చెప్పి కూడా చెప్పటం జరిగింది.
వాలంటీర్ల ప్రమేయం లేకుండా బ్యాంకు ఖాతా ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు జమ చేయండి. తద్వారా వాలంటీర్లకి పౌర సమాజానికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కట్ చేయండి అని నిమ్మగడ్డ రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసినటువంటిది మీరందరూ స్వయానా మీ కళ్ళతో మీరే చూసిన మాట ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నా. అసలుకి కుట్రలకు గడ్డ నిమ్మగడ్డ రమేష్ నుండే మొదలైంది. చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి గారు మరియు ఎల్లో మీడియా అందరూ కుట్రలు పన్ని పండుటాకుల మీద విషం చిమ్మించి వారి వారికి సంబంధించి ప్రాణాలు పోయేలోగా ఒక కుట్రని, కుతంత్రాలను అమలు చేశారు. పెన్షన్ల కోసం ఎవరైతే బ్యాంకుల దగ్గరకు వెళ్ళో లేకపోతే వేసవి తాపానికయ్యో ఎవరైతే చనిపోయారో వారందరినీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, రామోజీరావే హత్య చేశారు అని మేమందరం భావిస్తున్నాం. ఈ హత్యలన్నిటికీ కారణం రామోజీరావే. ఖచ్చితంగా తగిన శాస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎల్లో మీడియాకి, తెలుగుదేశం పార్టీ కూటమికి చెప్పాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నాం.
Please subscribe Dot News.